నిన్న మనం పట్టుకెళ్ళిన ఈ జీడి నేరడ కలిపి మిక్సింగ్ చేసుకున్న లోడు కాటాగా రాత్రి 9 గంటలకు పట్టుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత కాటా మీద అయితే మన బండి పెట్టాను. పెట్టిన తర్వాత టోటల్ మంది ఎంత వెయిట్ వచ్చిందంటే బండిని లోడుతో కలిపి 8 టన్నుల 60 కేజీలు. అప్పుడు మన బండి నెంబర్ అడిగా బండి నెంబర్ అయితే చెప్పాము. తర్వాత బండి లోడ్ వెళ్ళిపోయిన తర్వాత ఎంటీ కూడా మనం పెట్టాలి. అప్పుడు లోడ్తో పెట్టాం కదా, ఇప్పుడు టోటల్ వెయిట్ కర్రది ఇది కలిపి చూడండి మనకి 8 టన్నుల 60 కేజీలు వచ్చింది. అరలోడ్ చేసిన తర్వాత కూడా బిల్లు పెడుతున్నా చూడండి. అరలోడ్ చేసిన తర్వాత ఎంత వచ్చిందంటే 5 టన్నుల 310 కేజీలు. అది మనం నికర అన్నమాట. నేను పట్టుకెళ్ళిన లోడు ఆ ఫుల్ లోడ్ వెయిట్ ఎంత, దీని అమౌంట్ అన్నది ఓనర్. నిన్న మనం పట్టుకెళ్ళిన ఈ జీడి నేరడ కలిపి మిక్సింగ్ చేసుకున్న లోడు కాటాగా రాత్రి 9 గంటలకు పట్టుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత కాటా మీద అయితే మన బండి పెట్టాను. పెట్టిన తర్వాత టోటల్ మంది ఎంత వెయిట్ వచ్చిందంటే బండిని లోడుతో కలిపి 8 టన్నుల 60 కేజీలు. అప్పుడు మన బండి నెంబర్ అడిగా బండి నెంబర్ అయితే చెప్పాము. తర్వాత బండి లోడ్ వెళ్ళిపోయిన తర్వాత ఎంటీ కూడా మనం పెట్టాలి. అప్పుడు లోడ్తో పెట్టాం కదా, ఇప్పుడు టోటల్ వెయిట్ కర్రది ఇది కలిపి చూడండి మనకి 8 టన్నుల 60 కేజీలు వచ్చింది. అరలోడ్ చేసిన తర్వాత కూడా బిల్లు పెడుతున్నా చూడండి. అరలోడ్ చేసిన తర్వాత ఎంత వచ్చిందంటే 5 టన్నుల 310 కేజీలు. అది మనం నికర అన్నమాట. నేను పట్టుకెళ్ళిన లోడు ఆ ఫుల్ లోడ్ వెయిట్ ఎంత, దీని అమౌంట్ అన్నది.